హాయ్ అండి, అందరికీ నమస్కారం. ధనుస్సు రాశి వారికి మార్చ్ 24, 25 తేదీల్లో 5 శుభవార్తలు రాబోతున్నాయి. ఈ ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులందరూ ధనుస్సు రాశికి చెందుతారు. ఈ రాశి యొక్క శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధనుస్సు రాశి వారికి రాజయోగం పట్టబోతుంది. నక్కతోక తొక్కినట్టే 5 శుభవార్తలు రాబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. వీరికి గురుయోగం కలగబోతుంది. ధనుస్సు రాశి వారికి జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. వీరికి అర్ధాష్టమ శని ప్రారంభం అవుతుంది. అయినా సరే వీరు భయపడకూడదు. వీరికి ఈ మార్చ్ 24, 25 తేదీల్లో 5 శుభవార్తలు అనేవి రాబోతున్నాయి. ఈ ధనుస్సు రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూసినట్లయితే ఈ రాశి వారికి ఆత్మగౌరవం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ ధనుస్సు రాశి వారికి ఆధునికత పట్ల, టెక్నాలజీ పట్ల, వైద్యశాస్త్రం పట్ల అధిక తెలివితేటలను వీరు కలిగి ఉంటారు. తమ తెలివితేటలతోనే వారు ఉన్నత స్థాయికి వెళ్తారు. ఈ ధనుస్సు రాశి వారు స్వయం కృషితో పనిచేస్తారు. ఈ ధనుస్సు రాశి వారు సంఘంలో మంచి పేరు ప్రతిష్టను సంపాదించుకుంటారు. అలాగే ఈ ధనుస్సు రాశి వారికి దైవభక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. దైవం యొక్క అనుగ్రహం వీరిపై ఎప్పుడూ ఉంటుంది. ఈ రాశి వారు అంతరాత్మకి విరుద్ధంగా ఏ పని కూడా చేయరు. వీరు స్నేహానికి, బంధుత్వానికి, కుటుంబానికి అధిక ప్రాధాన్యతను ఇస్తారు. ఈ ధనుస్సు రాశి వారు తెలిసి కానీ తెలియక కానీ వీరు ఎవ్వరికీ అన్యాయం చేయరు. న్యాయం ధర్మం ప్రకారం ఎప్పుడు ఏం చేయాలో అదే చేస్తారు. ఈ ధనుస్సు రాశి వారు స్నేహితులు, బంధువులు ఎవరికైనా ఏదైనా సహాయం చేసే విషయంలో వీరు ముందుంటారు. ఈ ధనుస్సు రాశి వారికి గురుయోగం కలగబోతుంది. మార్చ్ 24, 25 తేదీల్లో గురుయోగం వల్ల వీరికి 5 శుభవార్తలు అనేవి రాబోతున్నాయి. వీరు ఊహించని సంఘటనలు జరగబోతున్నాయి. వీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మంచి టైం, గుడ్ టైం వీరికి స్టార్ట్ అయిందని మనం చెప్పుకోవచ్చు.
వీరు ఏ పని చేసినా దాంట్లో అభివృద్ధిని అనేది సాధించబోతున్నారు. ఈ మార్చి నెలలో వీరికి అన్ని శుభ ఫలితాలే రాబోతున్నాయి. గురుయోగం వల్ల వీరు నక్క తోక తొక్కినట్టే పట్టిందల్లా బంగారం కాబోతుంది. ఈ ధనుస్సు రాశి వారికి జరిగేది ఇదే. 5 శుభవార్తలు రాబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా మీకు జరగబోయేది ఇదే. ఈ ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శని ప్రారంభం అవుతుంది. అయినా వీరు భయపడే అవసరం లేదు. ఈ ధనుస్సు రాశి వారికి మార్చ్ 24, 25 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ మార్చి నెలలో మీకు జరిగేది ఇదే. ఈ ధనుస్సు రాశి వారు రుణ విముక్తి అనేది ఈ మార్చ్ 24, 25 తేదీల్లో వీరికి కంపల్సరీ కలగబోతుంది. అలాగే మార్చ్ 24 తేదీన మీరు భూములు, ఇల్లు కొనే అవకాశం అనేది 100% ఉంది. ధనుస్సు రాశి వారికి వ్యాపారంలో ఉన్న వాళ్ళు మంచి అభివృద్ధిని సాధించబోతున్నారు. అయితే ఉద్యోగం లేని వారికి ఉద్యోగం అనేది ఖచ్చితంగా వస్తుంది. ఈ మార్చి 25 తేదీలో ఉద్యోగం లేని వారికి కంపల్సరీ ఉద్యోగం అనేది రాబోతుంది. ఈ ధనుస్సు రాశి వారు సకాలంలో పనులన్నీ పూర్తి చేసుకోబోతున్నారు. వీరికి ఆర్థిక ఇబ్బందులు రాబోతున్నాయి. కొంచెం జాగ్రత్త వహించండి. ఈ ధనుస్సు రాశి వారికి ప్రయాణాల్లో కూడా జాగ్రత్త వహించండి. దెబ్బలు తాకే అవకాశం కూడా ఉంది. మీకు ముందుగానే చెప్తున్నాం కాబట్టి జాగ్రత్త వహించండి. భార్యాభర్తల మధ్య గొడవలు అయ్యే అవకాశం కూడా ఉంది. మీరు కొంచెం కోపాన్ని తగ్గించుకోవడం చాలా మంచిది. తలిచిన కార్యాలు నెరవేరుస్తారు. ఇతరులతో మాట్లాడేటప్పుడు మీరు జాగ్రత్త అనేది వహించండి. స్నేహితులను కలుసుకోబోతున్నారు. ఈ ధనుస్సు రాశి వారు ఈ మార్చి నెలలో ఖచ్చితంగా ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వెతుక్కుంటూ రాబోతుంది. వీరు ఎన్నో ఇంటర్వ్యూలకు వెళ్ళినా సరే ఉద్యోగం లేక నిరుత్సాహపడుతున్నట్లయితే ఈ మార్చ్ 25వ తేదీన మాత్రం మీకు ఖచ్చితంగా ఉద్యోగం వస్తుందని మనం చెప్పుకోవచ్చు. ఏదైనా పెండింగ్లో ఉన్న పనులు కూడా ఈ మార్చ్ నెలలో చివరి వరకు మీరు పూర్తి చేసుకోబోతున్నారు. అలాగే ఈ మార్చ్ 24వ తేదీన ఖచ్చితంగా మీరు భూములు లేదా ఇల్లు కొనుక్కునే అవకాశం అనేది ఉంది. మీరు కంపల్సరీ ఈ మార్చి నెలలో నక్కతోక తొక్కినట్టే.
పట్టిందల్లా బంగారం కాబోతుంది. గురుయోగం వల్ల మీరు నక్కతోక తొక్కినట్టే. మీరు చేసే ప్రతి పనిలో మీరు విజయాన్ని సాధించబోతున్నారు. మిమ్మల్ని మీరే నమ్మలేకపోతారు. అయితే వ్యాపారంలో ఉన్న వాళ్ళు కూడా మంచి అభివృద్ధిని సాధిస్తారు. పై ఆఫీసర్లతో మీరు ప్రశంసలు కూడా అందుకోబోతున్నారు. మీకు ఆర్థిక ఇబ్బందులు రాబోతున్నాయి. కొంచెం జాగ్రత్త వహించండి. ఈ ధనుస్సు రాశి వారు ప్రయాణం చేస్తున్నప్పుడు మాత్రం దెబ్బలు తాకే అవకాశం ఉంది కాబట్టి మీరు జాగ్రత్త వహించండి. భార్యాభర్తల మధ్య కూడా చిన్న గొడవ అయినా సరే పెద్ద గొడవలకు దారి తీయబోతున్నాయి. మీరు మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడడం చాలా చాలా మంచిది. తలచిన కార్యాలన్నీ సకాలంలో మీరు నెరవేర్చబోతున్నారు. అయితే మీరు ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించండి. కొత్త స్నేహితులు, వ్యక్తులు పరిచయం కాబోతున్నారు. ఈ మార్చి నెలలో మీకు నక్కతోక తొక్కినట్టే అన్ని శుభ ఫలితాలే రాబోతున్నాయి. మీరు ఎప్పటి నుంచో అనుకున్న కోరిక కూడా మీకు తీరబోతుంది. మీరు చేపట్టిన ప్రతి పనిలో విజయాన్ని మీరు సాధించబోతున్నారు. రుణ విముక్తి కూడా మీకు కలగబోతుంది. అంటే అప్పులు కూడా తీర్చేసే అవకాశం కూడా మీకు ఉంది. ఈ మార్చి నెలలో మీరు నక్కతోక తొక్కినట్టే మీకు రాజయోగం అనేది పట్టబోతుంది. ఆర్థిక ఇబ్బందులు అనేవి రాబోతున్నాయి. మీరు ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎంత తక్కువ మాట్లాడితే మీకు అంత మంచిది అని మనం చెప్పుకోవచ్చు. ఇతరులతో మాట్లాడేటప్పుడు ఆచితూచి మీరు మాట్లాడడం చాలా చాలా మంచిది. లేదంటే గొడవలు అయ్యే అవకాశం ఉంది. మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించండి. తలచిన కార్యాలు కూడా సకాలంలో మీరు నెరవేర్చబోతున్నారు. భార్యాభర్తల మధ్య గొడవలు అయ్యే అవకాశం ఉంది కాబట్టి మీరు జాగ్రత్త వహించండి.